తెలంగాణలో కొన్ని రోజుల పాటు మూతపడిన థియేటర్లు మళ్లీ తెరుచుకున్నాయి. ఈ వారం 3 సినిమాలు ఆడియన్స్ ముందుకు వచ్చాయి. వాటిలో Gangs Of Godavari ఒకటి. విశ్వక్సేన్ హీరో కావడం, సితార ఎంటర్టైన్మెంట్ నిర్మించడంతో సినిమాపై అంచనాలు బాగా పెరిగాయి. లవ్ స్టోరీ అయినా, మాస్ క్యారెక్టర్ అయినా, ప్రయోగాత్మక పాత్రలైనా విశ్వక్ ముందుంటాడు. ఇక ఇప్పుడు మాస్ లో కొత్త లుక్ తో ఆకట్టుకునేందుకు Gangs Of Godavari అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మరి ఈ సినిమా అతడికి హిట్ ఇచ్చిందా లేదా అన్నది ఈ రివ్యూలో చూద్దాం. గోదావరి నేపథ్యంలో సినిమా అనగానే వెంటనే పచ్చటి పల్లెసీమలు, ప్రశాంతమైన వాతావరణం గుర్తొస్తుంది. ఇప్పటి వరకు మన సినిమాల్లో ఎక్కువగా చూపించింది అదే. డైరెక్టర్ కృష్ణ చైతన్య మాత్రం ఇందుకు భిన్నంగా ముందుకెళ్లాడు. ఎరుపెక్కిన గోదావరిని చూపించాడు. రాజకీయాలు, ఆధిపత్య పోరు, లంక గ్రామాల్లోని పగ ప్రతీకారాలతో ఓ యువకుడి ప్రయాణాన్ని ముడిపెడుతూ కథని రూపొందించాడు. ప్రతి పాత్రకి దానిదైన ఓ ప్రయాణంతో స్క్రిప్ట్ రాసుకున్నాడు దర్శకుడు. కానీ విశ్వక్, Anjali పాత్రలు మినహా మిగతా ఏ పాత్రలు అంతగా ప్రభావం చూపించలేకపోయాయి. గాఢత, భావోద్వేగాలే ఇలాంటి కథకు బలం. చాలా సన్నివేశాల్లో నాటకీయత మరీ ఎక్కువైంది. విలన్ పాత్రలో బలం లేదు. హీరోయిన్ Neha Shetty పాత్ర కూడా అంతంత మాత్రంగానే ఉంది. రాజకీయ క్రీడలో భాగంగా హీరో వేసే ఎత్తులు పై ఎత్తులు చాలానే ఉంటాయి. వాటిని మరింత ఉత్కంఠభరితంగా తెరకెక్కిస్తే బాగుండేది. ఇంత గాఢమైన కథని, నేపథ్యాన్ని ఆవిష్కరిస్తున్నప్పుడు విలన్ మరీ అంత బలహీనంగా చూపించడం కథకు ఆప్ట్ కాలేదు. Anjali పాత్ర ప్రయాణం ఫస్ట్ హాఫ్ కు ఆకర్షణ. హీరో పాత్రలో మాస్ కోణం, అతని వ్యక్తిత్వం వరకు సమస్యలేమీ లేకపోయినా ఆ పాత్ర ఎదుగుదల చూపెట్టడం తీరే మరీ సినిమాటిక్ గా అనిపిస్తుంది. ఓ ఎమ్మెల్యేని కిడ్నాప్ చేయడం, మరో ఎమ్మెల్యేని చంపి నదిలోకి విసిరేయడం వంటి సన్నివేశాలే అందుకు ఉదాహరణ. సెకండ్ హాఫ్ లో నదిలో సాగే ఓ సీన్ బాగుంటుంది. చివర్లో తండ్రి కూతుర్ల బంధం నేపథ్యంలో భావోద్వేగాలను పండించే ప్రయత్నం చేసినా అదేమీ అంతగా ప్రభావం చూపించలేకపోయింది. కెమెరా విభాగం పనితీరు బాగుంది. 90వ దశకం నేపథ్యాన్ని ఆవిష్కరించిన తీరు ఆకట్టుకుంటుంది. యువన్ శంకర్ రాజా నేపథ్య సంగీతం మరో ఆకర్షణ. మోత మోగిపోద్ది, సుట్టంలా చూసి పాటల చిత్రీకరణ బాగుంది. గోదావరిలో ఎరుపు, గోదావరి లంకల్లో ఏడుపు నాతోనే ఆగిపోవాలి అనే డైలాగులు బాగున్నాయి. మొత్తంగా చెప్పాలంటే ఇదో రొటీన్ సినిమా. ట్రైలర్ చూసి పబ్లిసిటీ బాగుందని ఎక్కువగా ఊహించుకుని వెళ్తారేమో, ఒకసారి ఆలోచించుకోండి.